తర్వాత ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో చూసిన తర్వాత మా పులివెందుల్లో అతనికి చాలా కరడుగట్టిన అనుచరులు, అనునయులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కూడా ఈ తప్ప మాది ఎత్తిపోయింది, ఇంకా వచ్చేది మీ ప్రభుత్వమే అని చెప్పేట్టుగా ఆయన నిన్న మేనిఫెస్టో ఉంది. దాంట్లో ఏంది లేదు. ఆయన మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాను, భగవద్గీత అని చెప్పే అతను అంతకుముందు గతంలో చెప్పినట్టు అన్నీ కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేసినానని అబద్ధాలు చెప్తూ, ఉదాహరణకు మేము ఒక ఐదారు టకటకా కూడా చెప్పగలం. అంటే ఒకటి, మద్యపాన నిషేధం చేయకుండా ఉండి నేను ఓటే అడగనన్నా జగన్ రెడ్డి ఈరోజు తర్వాత రాష్ట్రంలో ఎట్లా ఎట్లా వచ్చి ఓటు అడుగుతా ఉన్నాడు. సిపిఎస్ రద్దు ఒక వారంలో చేస్తానన్నాడు, అదేమైంది ఈరోజు? తర్వాత జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడినాడు. అదే ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం. ఆయన మేనిఫెస్టో చూసి వాళ్ళ ప్రధానమైనటువంటి వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళే ఈసారి మా పార్టీ వచ్చే పరిస్థితే లేదు, తర్వాత రేపు రాబోయేది రాజ్యం మీదే అని కూడా మాకు చెప్తా ఉన్నారు. ఇంకా ఈరోజు అందరూ కూడా టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. టైటిల్ యాక్ట్లో నేను అంతకుముందు గతంలో కూడా చెప్పాను. అంటే ఒక చక్రాయపేట మండలంలో ఒక తాండాకి వెళ్ళినప్పుడు ఆ మహిళ ఈ రకంగా మాట్లాడింది, రేపొద్దున పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే ఆస్తి నాదే అని తాకట్టు పెట్టుకుంటాడు అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా సచివాలయంలో రిజిస్ట్రేషన్ అని మనకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వకుండా, అంటే ఓన్లీ జిరాక్స్ మాదిరి సర్టిఫికేట్ ఇచ్చి తర్వాత అదే కరెక్ట్ అని కూడా చెప్తాడు. అందరికీ మళ్ళా ఒక అనుమానం వస్తుంది ఏమంటే ఒరిజినల్స్ అతని దగ్గరే పెట్టుకొని మళ్ళా ప్రభుత్వం రాదు, ఒకవేళ వస్తే ఆ ఒరిజినల్స్ను కూడా తాకట్టు పెట్టి దాని మీద కూడా డబ్బు తెచ్చుకోవాలనే ఆలోచన ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా బాగా గమనిస్తూ ఉన్నారు. ఇంకొక విషయం, మొన్న పులివెందులకు వచ్చినప్పుడు ప్లాస్టర్ వేసుకొని ఉన్నాడు. ఈరోజు నిన్న పోయినప్పుడు ప్లాస్టర్ తీసేసినాంట. అబ్బా ఆయనకు అన్ని కుట్లు పడినాయి, ఇన్ని కుట్లు పడినాయి. ఆయన కుట్లు పడితే స్టిచ్చింగ్ మార్క్స్ అన్నా ఉండాలి కదా, అవేమీ లేవు. అంటే అంతా డ్రామా. ఇది చెప్తే ఇంకా వెల్లంపల్లి చెప్తే ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అతనికి కన్ను కేసుకోమని చెప్పినారు. ఏ కన్నుకని చెప్పాలి, అతను ఒక రోజు ఎడమ కన్నుకు, ఒక రోజు కుడి కన్నుకు ప్లాస్టర్ వేసుకునే పరిస్థితి. ఇంత మోసంగా చేసి రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే అందరూ ఉన్నారు. పులివెందులో నేను ప్రతిసారి చెప్తానా, నిజంగా పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, జగన్మోహన్ రెడ్డి పౌరుపోతనానికి, జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యానికి బుద్ధి చెప్పాలని ఉన్నారు. దానికి ఆ సమయం ఇప్పుడు ఖచ్చితంగా వచ్చింది. ఆ సమయంలో అతనికి నూటికి వంద శాతం బుద్ధి చెప్తారు.